నిబంధనలు పాటించాలి,బాగా చదవాలి-మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఉపాధ్యాయ పట్టభద్రుల శాసన మండలి ఎమ్మెల్సీ ఎన్నికల్లో నియమ నిబంధనలు పాటించాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రజాప్రతినిధులకు, అధికారులకు సూచించారు. గురువారం పాపన్నపేట తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓతో మాట్లాడారు. ఈ ఎన్నికల్లో విధుల నిర్వహణ, సంబంధిత పత్రాల తీరును తహసీల్దార్ సతీష్ కుమార్ను అడిగి తెలుసుకున్నారు. ఈ నియమావళిని పాటించేలా పాలనా యంత్రాంగం తగు చర్యలు చేపట్టాలని ఎంఆర్ఓకు సూచించారు. అనంతరం పాపన్నపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించారు. నీటి నల్లాలను, పాఠశాలలోని 2 పోలింగ్ బూత్ కేంద్రాలను పరిశీలించారు. 10వ తరగతి విద్యార్థులకు గణిత పాఠాలు బోధించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. విద్యార్థులు బాగా చదువుకోవాలని, పరీక్షలు సమీపిస్తున్న తరుణంలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సహకారంతో 100% ఉత్తీర్ణత సాధించాలన్నారు. ఇందులో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు మహేశ్వర్, రెవెన్యూ సిబ్బంది ఆర్ఐ శ్రీనివాస్ ఉన్నారు.
ఇంకా మనకి 1 మంత్ టైం ఉంది. ఎగ్జామ్ మనం రాయడానికి ఇంకా నెల టైం ఉంది. సగం మందే లేపుతున్నారు.
హోప్ లేదా?
మరి వీళ్ళు ఎవరు లేపుతలేరు?
ఇంకా టైం ఉందిగా ప్రిపేర్ కావడానికి.
ఇంకా టైం ఉంది కదా, నెల టైం ఉంది. ఎంత అటామిక్ నంబర్? అంతే. ఇందాక కాల్షియం 20 చెప్పిండు, ఒకటి ఎక్కువ.
1s2, 2s2, 2p6, 3s2, 3p6,
కరెక్టే correct.
4s2, 3d1.
So S orbital maximum ఎన్ని ఎలక్ట్రాన్స్ ఉంటాయి? P orbital, D orbital, F orbital. మరి అందరికి మరి 10 by 10 వచ్చినట్టే కనిపిస్తుంది నాకు.
Relation sin square theta plus cos square theta
madam
చెప్పు చెప్పు, ట్రై చేయి.
equal to 1 అని సార్ గవి అవి మూడు ఉంటాయి కదా.
నిల్చోబెట్టా, గుర్తుకు లేదా?
సరే పోనీ సైన్ తీటా మనము పైథాగరస్ థీరం యూజ్ చేసి రైట్ యాంగిల్ ట్రయాంగిల్కి సైడ్స్లో చెప్తాం. సైన్ తీటా ఏం చెప్తాం?
Carbon, aluminum, oxygen, chlorine, neon, sodium, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, thallium, titanium, indium, fluorine, chromium.